నీ కింద ఉండాలి తప్ప నీ పైన ఉండొద్దు అవి. హల్లెలూయా. నువ్వు అప్పిచ్చు వారిగా ఉండాలి కానీ అప్పు తీసుకునే వారిగా ఉండొద్దు.
హల్లెలూయా.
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 నువ్వు నీ చెయ్యి పైగానే ఉండాలి కానీ చెయ్యి కింద ఉండొద్దు. నువ్వు అధికారిగా ఉండాలి కానీ దాసునిగా ఉండకూడదు. హల్లెలూయా. ఈ సంవత్సరము నీ పరిస్థితులతో నువ్వు మాట్లాడాలి.
హల్లెలూయా.
నేను అధికారంగా ఉండాలి, నా పరిస్థితి మార్చబడాలి, నేను అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలి అని నీ ప్రార్థన జీవితం మారాలి. ఈ పాయింట్లన్నీ రాసుకోవాలి మీరు. జయించిన సంవత్సరము, అధికారము కలిగిన సంవత్సరము. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటి ఇరవై ఒకటి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటి ఇరవై ఒకటి.
ఆయన
ఆయన
ఒకటి ఇరవై
బలాతిశయము చేత క్రీస్తును మృతులో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటెను
బలాతిశయము చేత క్రీస్తును మృతులలో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము, ఇది ఆధిపత్యము,
ఆధిపత్యము కంటెను అధికారము కంటెను శక్తి కంటెను
ఆధిపత్యం కంటేను అధికారము కంటేను శక్తి కంటేను ప్రభుత్వము కంటేను
ప్రభుత్వము కంటెను ఈ యుగ యుగములంతయు మాత్రమే కాక రాబోవు యుగముల రాబో యుగ రా రాబోవు యుగమందును
ఈ యుగ యుగమంతా మాత్రమే కాక, ఈ యుగంలో మాత్రమే కాక రాబో యుగములలో రాబో యుగమందును
పేరు పొందిన
పేరు పొందిన ప్రతి నామము కంటేను
ప్రతి నామము కంటెను ఎంతో హెచ్చుగా
ఎంతో హెచ్చుగా
పరలోకమందు ఆయనను తన కుడి పార్శ్వం మీద
పరలోకమందు ఆయనను తన కుడిపార్శ్వమున
కూర్చుండబెట్టుకొని ఉన్నాడు.
కూర్చుండబెట్టి ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆధిపత్యము, ఈ భూమి మీద ఉన్న అన్ని ఆధిపత్యాల కంటే ఆయనను హెచ్చించినట్ట దేవుడు. కాబట్టి నిన్ను కూడా అదే విధంగా ఈ భూమి అందే కాదు, రాబో యుగం అందే కాదు, కనిపించే యుగం కాదు, కనిపించని యుగమైనా ఏదైనా నీవు దాని మీద ఆధిపత్యం కలిగి ఉండాలంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కొన్ని మనకు కనిపించవు, కనిపించని లోకాలు కూడా ఉంటాయి. కానీ ఇక్కడ యేసు ప్రభు వారికి దేని మీద అధికారం ఉంది? కనిపించే ఈ యుగమే కాదు, పరలోక యుగమే కాదు, భూమి నరకం మీద మీద కూడా ఆయనకు అధికారం ఉందంట. హల్లెలూయా.
హల్లెలూయా.
అదే ఆధిపత్యాన్ని ఈ రోజు మనకు దేవుడు ఇస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయనకు దేని మీద ఆధిపత్యం ఉంది? కొంతమంది అంటారు అదే ఇది భయము, ఇది కనిపించింది, దీని జోలికి పోకు, ఇదిగా అన్నింటినీ ప్రతి దాన్ని దేవుడు మనకు ఆధిపత్యంగా మన కింద వాటిని మన పాదముల కింద అనగదొక్కించినట. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఏ యుగమైనా భయపడకూడదు. కనిపించనివైనా కనిపించనివైనా వేటినైనా సరే మనము భయపడడానికి.